Hi friends, బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత జరగబోయే సంఘటనలు ఏంటి, ఎటువంటి అద్భుతాలు మనం చూడబోతున్నాం, ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈ రోజు వీడియోలో వివరంగా తెలుసుకుందాము. మన హిందూ సాంప్రదాయ ప్రకారం కొత్త సంవత్సరం ఉగాది పండుగ నుంచి ఈ ఏడాది శ్రీ క్రోధినామ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాము. అయితే ఎంతో విశిష్టత కలిగిన ఈ ఉగాది పండుగ క్రోధినామ సంవత్సరంలో జ్యోతిష్యులను సైతం భయపెట్టేలాగా ఈ సంవత్సరం ఎన్నో అనర్థాలు జరగవచ్చని పండితులు చెప్తున్నారు. ఎందుకంటే ఈ ఏడాదిలో వచ్చిన క్రోధినామ సంవత్సరం పూర్వం పంతొమ్మిది వందల నాలుగో సంవత్సరంలో అలాగే పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరంలో వచ్చిందట. మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిందని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. అప్పట్లో వచ్చిన ఈ క్రోధినామ సంవత్సరంలో మన దేశంలో ఎన్నో అనర్థాలు జరిగాయట. క్రోధినామ సంవత్సరం అనే పేరులోని క్రోధి అంటే కోపం, సహనం లేకపోవడం. అందుచేతనే ఈ ఏడాది పేరుకు తగ్గట్టే సంవత్సరం మొత్తం కూడా చెడు ప్రభావం ఉండొచ్చని పండితులు భావిస్తున్నారు. ఈ సంవత్సరం పేరుకు తగ్గట్టే ప్రజల మీద తన క్రోధాన్ని చూపించబోతుందట. అసలే యుద్ధాలు, వ్యాధులు, కరువు కాటకాలతో అల్లాడుతున్న ప్రపంచం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఉగాది తర్వాత నుంచి మరిన్ని కష్టాలు ఎదుర్కోబోతుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించారు. బ్రహ్మంగారు చెప్పిన చాలా విషయాలు ఇప్పటి వరకు జరుగుతూ వచ్చాయి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో ఎలాంటి విధ్వంసాలు జరగబోతున్నాయో బ్రహ్మంగారు అసలేం చెప్పారో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ సంవత్సరంలో చాలామంది మనుషులు ఇరవై ఏళ్ల కంటే ఎక్కువగా జీవించరని కాలజ్ఞానంలో ఉంది. ఇది నిజమేనని చాలామంది నమ్ముతున్నారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనం రోజు చూస్తూనే ఉన్నాము, చాలామంది చిన్న వయసులోనే గుండెపోటుతో మరణిస్తున్నారు. అలాగే ఈ సంవత్సరంలో అక్రమ సంబంధాలు విపరీతంగా పెరిగిపోతాయట. ఇవి హత్యలకు కూడా దారితీస్తాయని కాలజ్ఞానంలో ఉంది. రెండు వేల అరవై నాటికి ప్రపంచ జనాభా అంతా కూడా సగానికి తగ్గిపోతుంది. అలాగే ఈ సంవత్సరంలో విపరీతమైన ఎండల కారణంగా వ్యవసాయ భూములు ధాన్యాన్ని ఉత్పత్తి చేయలేవు. దీంతో తీవ్రమైన ధాన్యం కొరత ఏర్పడుతుందట. ఈ సంవత్సరంలో వచ్చే వర్షాకాలంలో ఉన్నట్టుండి ఆకాశంలో పిడుగులు వర్షం కురుస్తుంది. దీనివల్ల భారీ ప్రాణ నష్టం, భారీ ఆస్తి నష్టం జరుగుతుందట. ఈ సంవత్సరం పర్యావరణంలో సమతుల్యత దెబ్బతిని ఉన్నట్టుండి వరదలు వచ్చి మహానగరాలను ముంచెత్తుతాయంట. అలాగే ఈ సంవత్సరంలో కలకత్తా నగరంలో పెద్ద భూకంపం సంభవించబోతుందట. దీనివల్ల అపార ప్రాణ ఆస్తి నష్టం జరుగుతుందట. అలాగే విచిత్రమైన ఒక ఈత చెట్టు పుడుతుంది. ఆ చెట్టు రాత్రులు నిద్రపోయి పగలు లేచి నిలబడుతుందట. ఇది మొదలు దేశంలో తీవ్రమైన కరువు ఏర్పడుతుంది. ఈ సంవత్సరంలో వచ్చే వైశాఖ అమావాస్య రోజున మన దేశానికి ఈశాన్యంలో ఉన్న గ్రామంలో ఒక వింత వ్యాధి పుట్టి అది క్రమంగా పెరిగి ప్రపంచం మొత్తం కూడా వ్యాపిస్తుందట.
మందులేని ఈ ప్రాణాంతక వ్యాధి బారిన పడి అనేక మంది ప్రజలు ఒంటి నిండా బొబ్బర్లు పుట్టి ఆర్తనాదాలు చేస్తూ మరణిస్తారని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో వివరించారు. ఇంకా కొద్ది రోజుల్లోనే తిరుపతికి వెళ్లే అన్ని దారులు కూడా మూసుకుపోతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. అలాగే తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామి సంపదను గుర్తు తెలియని ఆరుగురు దొంగలు దోచుకుపోతారట. దీని ద్వారా శ్రీవారి కుడుభుజం పగులుతుందట. అలాగే శ్రీశైలంలో ఉన్న మల్లికార్జున స్వామి భవిష్యత్తులో తన భక్తులతో మాట్లాడుతారట. అలాగే బెంగళూరులో ఉన్న కామాక్షమ్మ విగ్రహం నుంచి రక్తం కారుతుందని కాలజ్ఞానంలో ఉంది. కంచి కామాక్షి అమ్మవారు కోపంతో కన్నెర్ర చేస్తుంది. ఆ దాటికి దక్షిణాన జనులు మరణిస్తారట. అలాగే ఒక వేప చెట్టు నుంచి అమృతం కారుతుందట. గోదావరి నదుల మధ్యన ఆవులు గుంపులు గుంపులుగా కూడి ప్రాణాలు విడవడం జరుగుతుందని బ్రహ్మంగారు ఊహించి చెప్పారు. శ్రీకాళహస్తి గుడిలో దోపిడీ జరుగుతుందట. మల్లికార్జునుడు శ్రీశైలాన్ని వదిలి వింధ్యా పర్వతాలకు వెళ్ళిపోతాడట. అలాగే కృష్ణానది గురించి కూడా బ్రహ్మంగారు చెప్పిన విశేషాలు ప్రాచుర్యం పొందాయి. భవిష్యత్తులో విజయవాడ కనకదుర్గమ్మ ముక్కు పుడకను కృష్ణానది తాకుతుందని బ్రహ్మంగారు చెప్పారు. జలప్రలయం జరిగి నాగార్జున డ్యాం బీటల వారితే కృష్ణానది దుర్గమ్మను తాకే ప్రమాదం ఉందట. అలాగే కృష్ణానది మధ్యలో ఒక బంగారు రథం పుడుతుంది. దాన్ని చూసిన వారికి దాని కాంతి వలన కంటి చూపు పోయే ప్రమాదం ఉందట. శ్రీశైలానికి దక్షిణంలో వందల కొద్ది రాళ్ళు కొండపై నుంచి రాలడంతో చాలామంది ప్రజలు తమ ప్రాణాలను కోల్పోతారట. అలాగే కలియుగంలో ఐదు వేల సంవత్సరాలు గడిచిన తర్వాత గంగమ్మ నది అస్సలు కనిపించదట. ఆకాశంలో ఒక వింత నక్షత్రం పుట్టి అది రంగురంగుల కాంతులను విరజింపుతుందట. ఆ తర్వాత దేశంలో అనేక వింతలు సంఘటనలు జరుగుతాయట. ఒక గ్రామం పొలిమేరల్లో తెల్లటి కాకులు వచ్చి బోరున విలపిస్తూ తల బాదుకుని చనిపోతాయట. ఇది చూసిన జనం రక్తం కక్కుకొని మరణిస్తారట. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఇప్పటి వరకు జరిగిన కొన్ని నిజాలు ఏంటంటే, బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో కాశీలో ఉన్న దేవాలయం నలభై రోజుల పాటు మూతపడుతుందని తెలిపారు. బ్రహ్మంగారు చెప్పినట్లుగానే పంతొమ్మిది వందల పదిలో కాశీలో ఉన్న గంగా నదికి వరదలు వచ్చాయి. గంగా నదికి వరదలు రావడంతో అక్కడ ఉన్న ప్రజలకు కలరా వ్యాధి వచ్చింది. దీంతో నలభై రోజుల పాటు కాశీ విశ్వేశ్వరుని దర్శించుకోవడానికి ఎవరూ రాలేదు. అలాగే స్త్రీలపైన అక్రమాలు ఎక్కువ అవుతాయని, వ్యభిచారం వలన భయంకరమైన వ్యాధులకి గురవుతారని చెప్పారు. ఇప్పటికే వ్యభిచారం, అక్రమ సంబంధాల వల్ల ఎయిడ్స్ వ్యాధి ప్రబలిల్లింది. దీనికి చాలా కాలం మందు కనుక్కోలేక ఎంతో మంది ప్రాణాలు కోల్పోయిన సంగతి మనకి తెలిసిందే.
కరోనా వైరస్ గురించి బ్రహ్మంగారు చెప్పిన విశేషాలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఒక వితంతువు పదహారు సంవత్సరాలు రాజ్యం ఏలుతుందని అన్నారు. అంటే మన దేశాన్ని ఇందిరాగాంధీ పరిపాలించారని చెప్పుకోవచ్చు. ఇక అడవిలో మృగాలు గ్రామాల్లోకి పట్టణాల్లోకి ప్రవేశించి మానవుల ప్రాణాలు తీస్తాయని చెప్పారు. ఇలాంటి వార్తను మనం రెగ్యులర్గా ప్రతిరోజు కూడా చూస్తూనే ఉన్నాము. ఇక వీధిలో బొమ్మలు రంగులు పూసుకుని రాజ్యమేలుతాయని చెప్పారు. అంటే సినిమా యాక్టర్స్ అని ఎంతోమంది రాజకీయాల్లో వచ్చారు, రాణిస్తున్నారు. అలాగే ధాన్యాల ధర విపరీతంగా పెరిగిపోతుంది. బియ్యం కొనలేని పేదవారు ఆకలితో చనిపోతారు. ఆకలి చావులు పెరిగిపోతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. ఇది రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ముప్పై మధ్యలో ఎప్పుడైనా సరే జరిగే అవకాశాలైతే ఉన్నాయి. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత బ్రహ్మంగారు మఠానికి ఈశాన్య దిశలో ఒక మహిళ గర్భం దాలుస్తుంది. ఆ గర్భం పగిలి బిడ్డ పుడుతుంది. ఆ సమయంలో ఆకాశంలో మెరుపులు ఉరుములు పడి అక్కడ ప్రజలు చనిపోతారు అని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసి ఉంది. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత ఇండియాలో ఒక పెద్ద యుద్ధం జరుగుతుంది. ఢిల్లీలో బాంబుల వర్షం కురుస్తుంది. ఈ యుద్ధంలో చాలామంది జనాలు చనిపోతారంట. అదే సమయంలో నెల్లూరు జిల్లా మొత్తం నీటితో మునిగిపోతుంది. ఈ సంఘటన రెండు వేల ఇరవై నాలుగు లేదా రెండు వేల ఇరవై ఐదు లోపు ఎప్పుడైనా జరగవచ్చని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసి ఉంది. అంతేకాకుండా రెండు వేల ఇరవై నాలుగు ఉగాది తర్వాత కుల మతాల వల్ల ప్రజలు కొట్టుకుని చేస్తారని కూడా కాలజ్ఞానంలో రాసి ఉంది. అలాగే పాపాత్ములు ఎక్కువ రోజులు జీవిస్తారని బ్రహ్మంగారు చెప్పారు. బంగారం కనుమరుగవుతుంది, బంగారానికి డిమాండ్ పెరుగుతుందని, బంగారం ధర విపరీతంగా పెరిగిపోతుందని, ధర లక్షల్లో ఉంటుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పింది. ఈ సమయంలో జరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే ఇప్పటికీ కూడా రేటు బాగా పలుకుతుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. విన్నారు కదా ఫ్రెండ్స్, ఉగాది తర్వాత బ్రహ్మంగారు చెప్పినట్లుగా కాలజ్ఞానం ప్రకారం ఎలాంటి సంఘటనలు జరుగుతున్నాయో తెలుసుకున్నారు కదా. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thanks for the watching this video.